హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu. Food ఎక్స్ప్రెస్లో ఈరోజు నేను చూపిస్తున్నాను.
అదిరిపోయే పొట్లకాయ వేపుడు. జస్ట్ ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, హాఫ్లో హాఫ్ సన్నగా ముక్కలు కోసి ఇదిగోండి ఇట్లాగా ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ ధనియాలు ఒక టీ స్పూను, రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ పచ్చనపప్పు, ఒక్క టీ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. సిమ్లో వేయిస్తున్నాను. కాస్ట్ ఐరన్ కడాయి ఇది. ఇది మాత్రం పొట్లకాయలు దద్దరిల్లిపోయే రెసిపీ. ఇంకోండి వేగింది, నేను తీసేస్తున్నా. మొత్తం అన్నీ తీసాక నువ్వులు వేస్తున్నా, ఎందుకంటే పెద్దగా వేగక్కర్లా నువ్వులు, జస్ట్ లైట్గా లాస్ట్కి వేసుకోవాలి. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, one and half tablespoon or one tablespoon. నూనె కాగింది, నేను డైరెక్ట్ పొట్లకాయలు వేసేస్తున్నా. ఇట్లా సన్నగా చక్రాల్లా తగులుకున్న పొట్లకాయలు. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసేస్తున్నాను. ఒక్క స్పూన్ కారం వేస్తున్నాను నేను. హాఫ్ స్పూన్ చాలండి, ఎక్కువ వేయకండి. కరివేపాకు, లేత కరివేపాకు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా. కొత్తిమీర అడుగంటిపోయింది. దీన్ని మంచి గిన్నెలోకి తీసుకొని టేబుల్ మీద పెడితే అద్భుతమైన పొట్లకాయ కర్రీ రెడీ.